నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. గోవులను సంరక్షించేందుకు పురపాలక సంఘం 10 సెంట్లు ప్రభుత్వం కేటాయించాలి. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు జ్ఞాన ప్రతాప్. యువత స్వశక్తితో ఎదగాలి, పలువురికి ఉపాధి కల్పించాలి. జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి. విద్యార్థులు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ విద్యను అభ్యసించాలి. తద్వారా 10వ తరగతిలో మంచి మార్కులు సాధించవచ్చు. బాపట్ల మండల విద్యాశాఖ అధికారి నిరంజన్. బాపట్ల జిల్లా పర్చూరులోని టింబర్ డిపోలో షార్ట్ సర్క్యూట్ జరిగి తీవ్రంగా నష్టపోవటం జరిగింది. సంఘటన స్థలాన్ని స్థానిక ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పరిశీలించి షార్ట్ సర్క్యూట్ గల కారణాలు టింబర్ డిపో యాజమాన్య బ్రహ్మంను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మరాజు అన్నారు.
కర్లపాలెం మండలంలో ముఖ్య నాయకులతో సమావేశం అవుదామని ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఇన్ఛార్జ్ మరియు అక్కడ మనకి కూడా ఎలాగో మీదేంటి సార్, కడప జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్గా కూడా పనిచేస్తూ, అది ఒక ఎస్సీ నియోజకవర్గం రైల్వే కోడూరు అనేది, ఆ ఊరులో ఈయన వాళ్ళ సొంత గ్రామానికి ఒక ప్రెసిడెంట్గా ఎస్సీ అభ్యర్థిని గెలిపించుకుని జనసేనకి టికెట్ కేటాయించడంలో అదే సీట్ ఇప్పించి సుమారుగా ఒక 50-55 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ అభ్యర్థిని ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి మన రూపానంద రెడ్డి గారు. రెడ్డి గారు ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం ఇన్ఛార్జిగా మన ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు నియమించిన వ్యక్తిగా వచ్చి 4 మండలాల్లో ఉన్న ముఖ్య నాయకుల్ని కలిసి మనం ఎలక్షన్ చేసే విధానం గురించి చర్చ, ఆ చర్చలో మీ అందరి సూచనలు, అలాగే ఎలా వెళ్తే ఏం చేస్తే మనం ఈ డిగ్రీ చదివిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన ex minister, senior MLA, Telugu Desam పార్టీకి మంచి లీడర్షిప్ అందించిన వ్యక్తిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఆయన ఎన్నుకుని మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తిని సీటు కేటాయించి ఆయన గెలుపు కోసం కూటమి అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడికి వచ్చి అందులో భాగంగా పొద్దుని బాపట్ల మరియు బాపట్ల రూరల్ మండలంలో ఇప్పుడు పిట్లవానిపాలెం, కర్లపాలెం కలిపి ఈరోజు ఈవినింగ్ మీ అందరితో మాట్లాడటం కోసం రూపానందరెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. ఆ ఎమ్మెల్సీని కూడా 6,762 ఓట్లు మన నియోజకవర్గంలో ఉన్నాయి. కర్లపాలెం మండలం వచ్చి 1169 ఓట్లు, పిట్లవానిపాలెం మండలం వచ్చి 1217 ఓట్లు.
విద్యార్థులు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ విద్యను అభ్యసించాలని, తద్వారా 10వ తరగతిలో మంచి మార్కులు సాధించాలని బాపట్ల మండల విద్యాశాఖ అధికారి నిరంజన్ అన్నారు. బాపట్ల మండల విద్యాశాఖ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు.
2025 మార్చి 17వ తేదీ నుంచి జరగబోనుండి 10వ తరగతి పబ్లిక్ పరీక్షకు సంబంధించి 1986 మంది విద్యార్థులు హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి ప్రతి పాఠశాలలోనూ 100 డేస్ యాక్షన్ ప్లాన్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎవరైతే పిల్లలు బాగా చదువుతున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ మార్కులు సాధించే విధంగాను, ఎవరైతే పిల్లలు కాస్త వెనకబడి ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పాస్ అయ్యే విధంగా ఒక ప్రణాళిక అనేది ప్రభుత్వం నిర్దేశించడం జరిగింది. దానికి అనుగుణంగా అన్ని పాఠశాలల్లో యాక్షన్ ప్లాన్ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఉదయం పూట ఒక గంట, సాయంత్రం ఒక గంట ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ని కొన్ని ప్రశ్నలు ఇవ్వడం, దాన్ని చదివించడం, రాయించడం, దానికి సంబంధించి పిల్లలు ఎక్కడైతే వెనకబడి ఉన్నారో దానికి సంబంధించి రెమెడియల్ టీచింగ్ అనేది చేయడం జరుగుతుంది. దీన్ని తల్లిదండ్రులు గమనించి విద్యార్థుల్ని మరి ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా ఇంటి దగ్గర పోషకాహారాన్ని అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే స్కూల్లో జరిగినటువంటి విద్యా సంబంధమైన కార్యక్రమాల గురించి ఇంటి దగ్గర కూడా వాకప్ చేయాలి. అలాగే పిల్లలకి ప్రశాంతంగా, అంటే పిల్లల్ని అలజడికి గురి చేయకుండా ఎక్కువ మార్కులు రావాలి, ఎక్కువ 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 మార్కులతో పాస్ అవ్వాలి అనేటటువంటి నానుడి చెప్పడం కరెక్టే, కానీ మరీ ఒత్తిడికి గురి కాకుండా పిల్లల్ని మరి వాళ్ళ యొక్క స్థాయిని బట్టి ప్రిపేర్ అయ్యే విధంగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. అలాగే ఉపాధ్యాయులు ప్రతిరోజు కూడా టార్గెట్ అనేది 100% ఉండటం కరెక్టే, కానీ పిల్లల్ని మరీ ఒత్తిడి గురి చేసి పిల్లల్ని ఆందోళన గురి కాకుండా చూడవలసినటువంటి బాధ్యత ప్రతి తరగతి ఉపాధ్యాయుడి మీద ఉంది. అంతేకాకుండా పిల్లలకి ఏ విధంగా పరీక్షలో రాస్తే ఎక్కువ మార్కులు సంపాదిస్తారో దానికి తనుగుణంగా పిల్లల్ని ప్రిపేర్ చేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగే మానసిక స్థైర్యాన్ని కూడా పిల్లల్లో నింపాల్సినగా ప్రధాన ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుల్ని కోరుతున్నాను. అలాగే ఈ మీడియా మిత్రులు కూడా దయచేసి విద్యార్థులు సామర్థ్యాలని వెలికితీసేయడం విషయంలో తగు సూచనలు, సలహాలు కూడా మీ నుంచి కూడా మేము కోరుతా ఉన్నాము. దయచేసి మీరు సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను. బాపట్ల మండలంలో 12 ఎగ్జామ్ సెంటర్లని నిర్దేశించారు. దాంట్లో 9 ఏ సెంటర్లు, 2 బి సెంటర్లు, 1 సి సెంటర్గా గుర్తించడం జరిగింది. రాబోయేటువంటి పరీక్షలో ఈ 12 సెంటర్లో పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా పిట్లవానిపాలానికి సంబంధించి కూడా నేనే మండల విద్యాశాఖ అధికారిని. అక్కడ ఒక 9 సెంటర్లో పరీక్ష, 3 సెంటర్లో పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. అక్కడ 450 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాబోతున్నారు. తల్లిదండ్రులు కూడా ఇప్పటివరకు ఏదైతే చెప్పానో బాపట్ల మండలం సంబంధించింది, వివిపాలెం మండలానికి కూడా ఇదే వర్తిస్తుందని తెలియజేస్తూ, మనం బాపట్ల కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 3 మండలాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లలు పరీక్షల నిర్వహణలో, పరీక్షలకి ప్రిపేర్ అయ్యే విషయంలో మీ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందించాలి. పిల్లలని ఒత్తిడి గురి చేయొద్దు. వాళ్ళని తగినంతగా సూచనలు, సలహాలు ఇస్తూ వాళ్ళ యొక్క క్యాపబిలిటీని ఎంకరేజ్ చేయవలసిందిగా మీ అందరినీ విన్నవించుకున్నాను. ఈ సంవత్సరం ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న పిల్లల యొక్క శారీరకంగా బలంగా ఉండడం కోసం ప్రభుత్వం న్యూట్రిషన్ ఫుడ్ను కూడా ప్రవేశపెట్టింది. అది కూడా ప్రతిరోజు పిల్లలకి ఉదయం పూట, సాయంత్రం పూట ప్రధాన ఉపాధ్యాయులు అందిస్తున్నారు. కానీ దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడ కూడా పిల్లలు దాన్ని ఇచ్చిన దాన్ని ఇచ్చినప్పుడు పడేయకుండా దాన్ని సద్వినియోగం చేసుకుని తిని శక్తి సంపాదించుకొని పిల్లలు పరీక్షలకి సంసిద్ధులు కావాలని విద్యార్థులు కూడా తెలియజేస్తున్నారు.
గోవులను సంరక్షించేందుకు పురపాలక సంఘంలో 10 సెంట్లు ప్రభుత్వం కేటాయించాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు జ్ఞాన ప్రతాప్ కోరారు. బాపట్ల మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డికి గోవులను సంరక్షించాలని కోరుతూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు.
గోవులకున్నటువంటి ఇబ్బందుల్ని తెలియజేయటం జరిగింది. ఇంతకుముందు మా మిత్రులు, మేము జిల్లా కలెక్టర్ గారికి మరియు జిల్లాకు సంబంధించిన అఫీషియల్స్కి అట్లానే కమిషనర్ గారి ద్వారా కూడా మాకు బాపట్లో కనీసం మినిమం ఒక 10 సెంట్లు ఏర్పాటు చేయగలిగితే గోమాతలకి ఇబ్బంది లేకుండా దాతల ద్వారా కానీ లేకపోతే ఇంకా ఇంకా ద్వారా కానీ ఇట్లా అలవాటు పడిన 1-2 చోట్ల తక్కువ మంది ఉన్నట్లయితే ఫైన్ ద్వారా వాళ్ళకి విధించి చేసినప్పటికీ ఇంకా కొన్ని ఇబ్బందులు ఏమైనా ఎదురైనట్లయితే వాటిని సంరక్షించడానికి కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అటు ఆ విధంగా కనీసం ఒక 10 సెంట్స్ బాపట్ల పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయించమని, అట్లానే మూగజీవాలని రక్షించడానికి మీ అఫీషియల్స్గా అట్లానే ప్రజాప్రతినిధులుగా మీ యొక్క సహాయ సహకారాలను అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీటి ఇంకో ఫ్యూచర్లో ఇటువంటి పరిస్థితులు జరగకుండా ఉండటానికి మీ యొక్క సహకారాన్ని అందించమని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు కట్ చేసి అది పెట్టవయ్యా.
రోడ్ల మీద గోమాతలను చూసి చాలా కన్నీటి పరం అవుతున్నాము. అవి ర్యాష్గా అదే బండ్లు కానివ్వండి, బస్సులు కానివ్వండి, ర్యాష్గా తోలుతున్నారు. వాటికి యాక్సిడెంట్లు అవుతున్నాయి. గోమాతలు డెలివరీ అయిపోయిన తర్వాత గోవులను తీసుకెళ్ళిపోతున్నారు కానీ తల్లిని పోషించట్లేదు. తల్లిని కూడా సంరక్షణ చేసుకోవాలని చెప్పని గోసేవకులు, గోవు ప్రేమికులందరినీ నేను మనసారా కోరుకుంటున్నాను సార్. గోమాత ఉంటేనే మనము ఉంటాము. భూమిని కాపాడుకున్నట్టే గోమాతను కూడా కాపాడుకోవాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత.
బంగారు పతక గ్రహీత అనురాధరెడ్డిని ఘనంగా సన్మానించిన శాసనసభ్యులు వేగేశన నరేంద్రవర్మరాజు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు.
చిన్న
ఓకే. అదే
this month నేపాల్లో జరిగాయి. దేని మీద? షూటింగా?
Shooting ball sir, volleyball advanced.
ఏ పేరు షూటింగ్ బాల్ ఏంటి?
అంటే సెకండ్ ఏషియన్ సార్, అంటే ఏషియాలో ఉన్న అన్ని కంట్రీలు Shooting ball, volleyball type.
ఆట ఏంటి ఇది? నేను చూసుంటాను ఈ ఆట.
లేదు సార్, కొత్తగా.
కొత్తగా అప్డేట్లోనే కొట్టేసాము.
ఆంకే కప్ప
నీకు కాదు సార్, నీకు తీసుకొచ్చాను.
అదిలే, ఆనే కప్ప, ఆంకే కప్పండి
నేను ఈ బ్యాచ్ కాదుగా.
సార్. అటు నుంచి మీరు కూడా, రెడ్డి గారు మీరు కూడా.
ఫోటో చూద్దాం అప్పుడు. వెరీ గుడ్ అమ్మా, ఇంకా పైకి వెళ్ళాలి, సరేనా?
అదగాలమ్మ. మరి లక్ష్మి నువ్వు కూడా అటు నిలబడి పైకి వెళ్ళాలి. అదే నిలబడండి.
సార్ ఒకసారి అమ్మ మీరు కూడా ముందుకు రండి.
లక్ష్మి ఇటురా.
అమ్మాయి
లక్ష్మి మాయ్, లక్ష్మి ముందుకు రా.
సార్.
పిట్టలవారిపాలెం మండలం భవనంవారిపాలెం శివారు రెడ్డిపాలెం సెంటర్లో తెలుగు యువత బాపట్ల పార్లమెంటు కార్యదర్శి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పుట్టినరోజు కేక్ కత్తిరించి శుభాకాంక్షలు తెలియజేశారు. యువత స్వశక్తితో ఎదగాలి, పలువురికి ఉపాధి కల్పించాలని జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి అన్నారు.
ఈరోజు గణపారం రోడ్లో టీ వరల్డ్ మంచి రుచికరమైన కంపెనీగా, మంచి టీగా పేరు పొందినటువంటి టీ షాప్ని ఓపెన్ చేయటం, అందరూ వ్యాపార రీత్యా ఆ షాపుని, ఆ ఓనర్ని ఆర్థికంగా బలపడే విధంగా సహాయపడాలని కోరుకుంటూ వారికి వాకా పవన్ కుమార్కి సహకరించి అందరూ ఆయన్ని ఆర్థికంగా మంచి రుచిమైన టీ తాగి సహకరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అవినీతి అక్రమాలు ఎక్కడ జరిగినా సహించేది లేదని రాష్ట్ర బీజేపీ నాయకులు పిన్నా సాంబశివరావు అన్నారు. రేపల్లె పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో బాపట్ల జిల్లా రేపల్లి నియోజకవర్గం నుంచి నా పేరు పిండి సాంబశివరావు. మరియు ఈరోజు మనం బాపట్ల జిల్లాలో విస్తృతంగా పేకాట జరుగుతుందని మా దృష్టికి వచ్చినాయి. మేము అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎక్కడైనా సరే ఇల్లీగల్గా పేకాట కానీ, గంజాయి కానీ, సారాయి కానీ ఎక్కడైనా జరిగితే మా దృష్టికి తీసుకొస్తే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తామని గతంలో చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ అధికారులు కొంతమంది రాజకీయ నాయకులు కుమ్మక్కై జరుగుతుందని మా దృష్టికి రావడం జరిగింది. దీని మీద మేము మా వాళ్ళు బీజేపీ నాయకులు కొంతమంది రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి మాకు నామినేట్ పదవులు కావాలని అడిగితే సాంబశివరావు అనే అతను ఇక్కడ అవినీతి అక్రమాల గురించి మాట్లాడుతున్నారు, ఆయన మాట్లాడకుండా ఉంటే మీకు పదవులు వస్తాయి అని చెప్పారంట. అవినీతి అక్రమాలు మాట్లాడొద్దని మనకి ఎక్కడ ఆదేశాలు రాలేదు. మనం ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు మనం అవినీతి అక్రమాలు గత 10 ఏళ్ళుగా నేను మన బాపట్ల జిల్లాలో అవినీతి అక్రమాల గురించి గొంతెత్తి ఏసీపీ, సిబిఐ, ఈడీకి మరి రాష్ట్రపతి, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇంతలో ఇక్కడ కొంతమంది రాజకీయ నాయకులు అక్రమాలు చేసి మమ్మల్ని ఎవడు ఏమి చేయలేరు అని ఫలబాలు పలుకుతున్నారంట. దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోకపోతే మేము గత కొద్ది రోజులుగా ఇక్కడని ఏమి అవినీతి అక్రమాలు మాట్లాడతలేదంటే సాంబశివరావు కొంత కామ్గా పడుకుంటున్నాడు తిని అని ప్రచారం చేయడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. మేము ఎక్కడా కూడా అవినీతి అక్రమాలని ఎక్కడ జరిగినా కూడా ఏ పార్టీ వాళ్ళు చేసినా సరే దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. మరి నిజాంపట్నం గ్రామంలో కానీ మరియు ఇక్కడ వ్యాంపిక్ కానీ మరి ఇలాంటివన్నీ కూడా నేను అవినీతి అక్రమాల గురించి మాట్లాడటం జరిగింది. మరి ఇక్కడ అవినీతి అక్రమాలను మాకు వాట్సాప్ దృష్టికి తీసుకొస్తే మా వాట్సాప్ నుంచి మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అది పూర్తిగా అంతమయ్యే వరకు మరి కృషి చేస్తామని భారతీయ జనతా పార్టీ తరఫున మేము బాపట్ల జిల్లాలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరిగినా మా దృష్టికి తీసుకురండి, మేము ప్రజల తరపు నుండి అండగా నిలబడి మీకు న్యాయం జరిగే వరకు ఏ సమస్య మీద అయినా సరే పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. గోవులను సంరక్షించేందుకు పురపాలక సంఘం 10 సెంట్లు ప్రభుత్వం కేటాయించాలి. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు జ్ఞాన ప్రతాప్. యువత స్వశక్తితో ఎదగాలి, పలువురికి ఉపాధి కల్పించాలి. జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి. విద్యార్థులు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ విద్యను అభ్యసించాలి. తద్వారా 10వ తరగతిలో మంచి మార్కులు సాధించవచ్చు. బాపట్ల మండల విద్యాశాఖ అధికారి నిరంజన్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.